జోగులాంబ గద్వాల జిల్లా కేంద్రం భీమ్నగర్లోని అహ్మద్ టిఫిన్ సెంటర్ నుంచి తెచ్చుకున్న పార్సల్లో బల్లి కలకలం సృష్టించింది. ఆ టిఫిన్ తిన్న నలుగురు వ్యక్తులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. బాధితులకు వాంతులతో పాటు శరీరమంతా చెమటలు రావడంతో గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే సమీపంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వారికి వైద్యులు చికిత్స అందించారు. నిర్లక్ష్యంగా వ్యవహరించి వినియోగదారులను ఇబ్బందులకు గురిచేసిన హోటల్ యజమానిపై చర్యలు తీసుకోవాలంటూ బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు టిఫిన్ సెంటర్ను పరిశీలించి హోటల్ యజమాని అహ్మద్ ను అదుపులోకి తీసుకున్నట్లు గద్వాల్ పట్టణ పోలీసులు తెలిపారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ప్రదీప్ ఫోన్ ద్వారా అందిస్తారు. ప్రదీప్, చెప్పండి, ఒక అంశానికి సంబంధించి మీ దగ్గర ఉన్న డీటెయిల్స్ ఏంటి?
ఏదైతే జోగులాంబ గద్వాల పట్టణం జిల్లా కేంద్రంలో హోటల్ నుంచి తెచ్చిన చట్నీలో బల్లి పడడంతో తిన్న ఓ వ్యక్తితో పాటు వారి కుటుంబ సభ్యులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. అయితే బాధితులు మరియు పోలీసులు తెలిపిన దాని ప్రకారం అయితే పట్టణ పూర్వ పరిధిలోని భీమ్నాథ్ కాలనీలో ప్రధాన రహదారి పక్కనే ఉన్న అహ్మద్ టిఫిన్ సెంటర్ లో నిన్న ఉదయం రెవెన్యూ కాలనీకి చెందిన శ్రీనివాస్ రెడ్డి అల్పాహారాన్ని కట్టించుకుని ఇంటికి తీసుకెళ్లాడు. తిన్న వెంటనే వాంతులు చేసుకున్నారు. తీరా చూసేసరికి ఆ చట్నీలో చనిపోయిన బల్లి కూడా కనపడ్డది. అయితే అదే టిఫిన్ తిన్న వారి కుటుంబ సభ్యులు మరో ముగ్గురు కూడా తీవ్ర అస్వస్థతకు తర్వాత గురయ్యారు. అయితే ఆ వెంటనే ఆ స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి వారిని చికిత్స చేయించారు. అయితే ఆ ఏదైతే ఆ దీనిపై ఆ కుటుంబ సభ్యులు కూడా ఆ పోలీసులకు మరియు ఇట్లా ఫుడ్ సేఫ్టీ అధికారులకు కూడా ఫిర్యాదు చేశారు. అయితే ఇట్లా ఏదైతే ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా ఇమ్మీడియట్లీ ఆ హోటల్ ను కూడా తనిఖీ చేసి సీజ్ చేయడం జరిగింది. వారిపై చట్టరీత్యా చర్యలు కూడా తీసుకుంటామని కూడా ఏదైతే అధికారులు చెప్పారు. మరోవైపు ఆ ఏదైతే ఆ పరిశుభ్రత పాటించకపోవడం, హోటళ్ల యాజమాన్యంపై కొంత ఫుడ్ సేఫ్టీ అధికారుల ఆ దీనిపై కూడా సర్వత్రా విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఆ హోటల్లో ప్రధానంగా చాలా మటుకు హోటళ్లు, రోడ్డుపై వెళ్తున్న హోటళ్ళు పరిశుభ్రత పాటించకపోవడం కూడా కొంత ఆ ఇటువంటి సంఘటనలకు ఆ ఊతమిస్తున్నాయని కూడా పలువురు విమర్శిస్తున్నారు. అయితే దీనిపై కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా కూడా హోటళ్లపై ఫుడ్ సేఫ్టీ అధికారుల నిఘా ఉండాలంటూ కూడా పలువురు అయితే కోరుతున్నటువంటి పరిస్థితి ఉంది.
Right Pradeep, thank you.
కట్టినప్పుడు అడిగింది.
ఒకటి వీడియో తీసి.